పాలిచెర్ల గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ భీమలింగేశ్వర స్వామి దేవస్థానం నందు కార్తీక పౌర్ణమి సందర్భంగా విశేష పూజలు, అభిషేకాలు నిర్వహించారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా డీఎస్పీ గీతామాధురి దేవాలయం సందర్శించి పలు సూచనలు చేశారు. అనంతరం స్వామివారిని దర్శించుకున్నారు. పోలీసు వారు పటిష్టంగా విధులు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి అనుగ్రహం పొంది తీర్థప్రసాదాలు స్వీకరించారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులకు ఉదయం అల్పాహారం నిర్వహించారు. ఉభయదాతలుగా హైదరాబాద్ వాస్తవ్యులు చెరుకూరు ధనుంజయ, విజయలక్ష్మి, కృష్ణమ్మ, ఆకాంక్ష, ఆదిత్యానంద్, హేమంత్ మరియు వారి కుటుంబ సభ్యులు నిర్వహించారు. అనంతరం మధ్యాహ్నం అన్న ప్రసాదము ఉభయదాతలుగా జోగి పర్తీర వెంకటరమణయ్య, శైలజ, వెంకటసాయి మహేష్, మౌనిక మరియు వారి కుటుంబ సభ్యులు వ్యవహరించారు.
పొద్దున్నే పెట్టాలంటే నిద్ర లేస్తే.
ఎస్ఐ నన్ను పిలిచి.
ఇంకా సాయంత్రం ఇది తీసేయాలి కదా ఊరేగింపు.
త్వం పుణ్యవాహం భవ పుణ్యవతి భవ ఆదర్శ ఆరోగ్య యదాహం.
చూసిన రాండి ఒక్కరవా.
కూర్చొని.
సరే.
ఏనే ఏనే.